శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Aadhan Adhyatmika వీక్షకులందరికీ శుభాశిస్సులు. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇలా జాతకపరంగా శని దోషాలు ఉన్నవాళ్ళు ఆ శని దోషాల నుంచి సులభంగా బయటపడాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో, శని దోషాలు తొలగింపజేసుకొని రాజయోగం పట్టాలంటే ఏ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా గోచార శని పన్నెండు రాసుల వాళ్ళని, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. గోచార శని అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. ప్రస్తుతం ఏలినాటి శని ధనుస్సు రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి ఉంది. ఈ ధనుస్సు, మకర, కుంభరాశులకి ఏలినాటి శని ప్రభావం వల్ల వంద శాతం కష్టపడితే యాభై శాతమే రిజల్ట్ వస్తుంది. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. అలాగే తులారాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఉంది. ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అకారణంగా ఎదుటి వాళ్ళతో గొడవలు అవుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే మిథున రాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది. ఈ అష్టమ శని అనేది చాలా భయంకరమైంది. పురాణాల్లో శ్రీరామచంద్రుడు, నలమహారాజు, హరిశ్చంద్రుడు, విక్రమాదిత్య మహారాజు వీళ్ళందరూ అష్టమ శని వల్ల చాలా కష్టాలు పడ్డారు. అష్టమ శని అనేది పాము కాటు లాంటిది. ఈ అష్టమ శని నడుస్తున్నప్పుడు తీవ్రమైన అనారోగ్య సమస్యలు, ఆపరేషన్స్ రావటం, చేతిలో రూపాయి లేకపోవటం, అందరూ శత్రువులు అయిపోవటం, రకరకాల బాధలన్నీ ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ధనుస్సు, మకరం, కుంభం ఈ మూడు రాసుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడటానికి, తులారాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం నుంచి బయటపడటానికి, మిథున రాశి వాళ్ళ అష్టమ శని ప్రభావం నుంచి బయటపడటానికి శనివారం రోజు ఒక శక్తివంతమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ ఇంట్లోనే సులభంగా ఆ దీపాన్ని వెలిగించుకోవచ్చు. శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు. శనికి ఇష్టమైన అంకె ఎనిమిది. అందుకే శనివారం రోజు పడమర దిక్కులో ప్రత్యేకంగా ఎనిమిది ఒత్తుల దీపం పెడితే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వీటి తీవ్రత తగ్గిపోయి అందరికీ రాజయోగం పడుతుంది. అయితే ఈ దీపం ఎలా పెట్టాలంటే మీ దగ్గర ఇనుప ప్రమిద ఉంటే కనుక ఇనుప ప్రమిద మీ ఇంట్లో హాల్లో పడమర దిక్కులో పెట్టండి. హాల్లో వీలు కాకపోతే ఏ గదిలో అయినా పడమర దిక్కులో ఇనుప ప్రమిద పెట్టండి. ఇనుప ప్రమిద మీ దగ్గర లేకపోతే ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద నుంచి ఆ మట్టి ప్రమిదకి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత గేదె నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం ఈ మూడు సమాన భాగాలుగా కలిపి పొయ్యండి. ఇనుప ప్రమిదలో కానీ లేదా మట్టి ప్రమిదలో కానీ పడమర దిక్కులో ఆ ప్రమిద ఉంచిన తర్వాత గేదె నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం ఈ మూడు ఈక్వల్గా సమాన భాగాలుగా కలిపి ఆ ప్రమిదలో పోయండి. ఆ తర్వాత ఎనిమిది ఒత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టండి. ఆ దీపం దగ్గర ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఓం శం శనైశ్చరాయ నమః అని ఆ దీపం దగ్గర ఇరవై ఒక్కసార్లు చదవండి.
ఆ దీపం కొండెక్కాక బెల్లం మొక్క ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా శనివారం రోజు శక్తివంతమైన పడమర దిక్కు దీపం పెడితే విశేషంగా శని దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే శనివారం రోజు దగ్గరలో జమ్మి చెట్టు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జమ్మి చెట్టు దగ్గర ఎనిమిది నల్లటి గాజులు కొద్దిగా ఇంగువ ఉంచి అక్కడ కూడా ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం పెట్టి ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. జమ్మి చెట్టు దగ్గర శనివారం ఎనిమిది నల్ల గాజులు కొద్దిగా ఇంగువ ఉంచితే కూడా భయంకరమైన ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోష తీవ్రతను తగ్గింపజేసుకుని విశేషమైన రాజయోగ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే శనివారం ఆంజనేయ స్వామి వారికి సింధూరం బొట్లు పెడితే శని దోషాలు పోతాయి. అందులోనూ పంచముఖ ఆంజనేయ స్వామి శనికి అధిష్టాన దేవుడు, అది విశ్వరూపం. ఆంజనేయ స్వామి వారి విశ్వరూపం పంచముఖ ఆంజనేయ స్వామి. పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోకి శనివారం రోజు సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ సింధూరం బొట్లు పెడితే భయంకరమైన శని దోషాలు తొలగిపోయి రాజయోగ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ పరిహారాలు పాటించండి. విశేషంగా శని దోషాలు తొలగింపజేసుకొని కార్యసిద్ధిని పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
ధర్మం, మర్మం.